Praise the Lord. ఒకసారి ఈ వీడియో చూడండి. చూసారు కదా, ఒకరికి ఒకరు అంటే ఒకరితో ఒకరికి సంబంధం లేకపోయినా ఆయా పరిస్థితులను బట్టి వాళ్ళు ఎలా సహాయం అనేది చేసుకుంటూ ఉంటున్నారు. దీన్ని యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్లో ఒక మాట చెప్పారు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని. నిన్ను నువ్వు ఎంతైతే ప్రేమించుకుంటావో, నీ కుటుంబాన్ని నువ్వు ఎంతైతే ప్రేమించుకుంటావో, అలాగే నీకు ఏ సంబంధం లేని వాడిని కూడా, అంటే నీ పొరుగు వాడిని కూడా అంతే ప్రేమించు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే బైబిల్లో చెప్పిందంతా ప్రేమతత్వం. ప్రపంచమంతా ఇలాగే ఒకళ్ళనొకళ్ళు ద్వేషించుకోకుండా కులాల పేరుతో, మతాల పేరుతో, జాతుల పేరుతో హింసించుకుంటూ దూషించుకుంటూ కంటే ఇలా ఒకళ్ళు ఒకళ్ళ యొక్క అభిప్రాయాలను ఒకళ్ళు గౌరవించుకుంటూ, ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవించుకుంటూ ఇలా ఒకరినొకరు ప్రేమించ ప్రేమిస్తే కనుక ప్రపంచం అంతా సుభిక్షంగా శాంతిగా ఉంటుంది. Praise the Lord.